హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఈసీ అయితే రిలీజ్ చేసిందండి. సో ఈ యొక్క ఈసీ ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం రేపు పెన్షన్ల పంపిణీ అయితే నిలిపివేస్తున్నారా లేక పెన్షన్ల పంపిణీ చేస్తున్నారా, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి పెన్షన్లకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క YSR Pension Kanuka లబ్ధిదారులందరికీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారండి. అంటే మనకు గతంలో మనకు రెండు వేల రూపాయల పెన్షన్ని రెండు వందల యాభై రూపాయల చొప్పున పెంచుకుంటూ విడతల వారీగా చేసుకుంటూ రీసెంట్లీ మనకు మూడు వేల రూపాయల పెన్షన్ అయితే చేశారండి. సో ఈ యొక్క మూడు వేల రూపాయల పెన్షన్ అనేది మనకు ఎప్పటి నుంచి ఇస్తున్నారంటే జనవరి నుంచి అయితే అందరి ఖాతాలలో కూడా ఇస్తున్నారు. సో ఇది మనకు మరో నెల అన్నమాట. సో ఇప్పుడు ప్రజెంట్ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది ఉందండి. ఈ యొక్క ఎన్నికల కోడ్ అనేది ఉన్న నేపథ్యంలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అనేటివి ఇస్తారా ఇవ్వరా అనే సందిగ్ధత చాలామందికి నెలకొందనమాట. ఈసీ కూడా ఒక అప్డేట్ ఇచ్చింది వాలంటీర్లకు సంబంధించి. సో ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం క్లారిటీగా చూసుకుంటే మనకు ఎన్నికల కోడ్ అనేది మనకు అమలులో ఉంది కాబట్టి పెన్షన్ పంపిణీలో కొన్ని చిన్న మార్పులు అయితే చేయడం జరిగింది. అందరి వాలంటీర్స్కి ఒక పత్రం అయితే ఇస్తారు. అందులో వాలంటీర్స్ పేర్లు, ప్రతి వాలంటీర్కి ఎంత అమౌంట్ ఉంటాయనే వివరాలు కూడా ఉంటాయి. ఆ పత్రం తప్పకుండా పెన్షన్ పంపిణీ సమయంలో వాలంటీర్లు దగ్గరే ఉంచుకోవాలన్నమాట. పెన్షన్ పంపిణీ సమయంలో రాజకీయ నాయకులు లేదా అధికారులు అడిగినా వెంటనే పత్రం చూపించాలి. సో ఎవరన్నా రాజకీయ నాయకులు కానీ ఎవరన్నా ఏంది అసలు కథ, నువ్వెవరు, ఎందుకు డబ్బు పంచుతున్నావు అని అంటే వెంటనే వాళ్ళు వచ్చేసి ఆ పేపర్ అనేది చూపించాలన్నమాట. ఆ పత్రంలో ఉన్న విధంగా కాకుండా ఎక్కువ అమౌంట్స్ వాలంటీర్ దగ్గర ఉంటే సంబంధిత వాలంటీర్ని తొలగించే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ విధానాన్ని అయితే తొలుత మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకువచ్చిందనమాట. అయితే తర్వాత వచ్చేసి మనకు పెన్షన్ పంపిణీకి సంబంధించి మనకు ఒక ఫ్లాష్ న్యూస్ అయితే వచ్చేసిందండి. సో పెన్షన్తో పాటు ఇతర సంక్షేమ పథకాల నగదును వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయరాదు అని ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాల మేరకు పెన్షన్ పంపిణీకి సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో యొక్క దీనికి సంబంధించి మనం పూర్తిగా చూసుకుంటే కేంద్ర ఎన్నికల సంఘం అనగా ఈసీ సంచలన నిర్ణయం తీసుకుంది. సంక్షేమ పథకాలకు వాలంటీర్లతో డబ్బులు పంపిణీ చేయవద్దని ఆశించింది. ఎన్నికల కోడ్ ముగిసే వరకు వాలంటీర్లకు ఇచ్చిన ఫోన్లు, పరికరాలను కూడా స్వాధీనం చేసుకుంది, అంటే చేసుకోవాలని సూచించింది. సంక్షేమ పథకాల అమలుకు ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలని తెలిపింది. సో ఈ విధంగా మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో ఈ కేంద్ర ఎన్నికల సంఘం అంటే ఈసీ వచ్చేసి మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరినీ కూడా మనకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ విధానంలో విధి విధానాలు ఖరారు చేసిందనమాట. అయితే ఈ పెన్షన్లు అనేటివి కూడా మనకు ఎలా ఇవ్వాలి అని అంటే ప్రస్తుతం మనకు తొలుత అయితే మనకు ఏం చెప్పారంటే డైరెక్ట్గా మీరు ఇచ్చేసుకోవచ్చండి, మీరు ఒక పత్రం అనేది పెట్టుకొని ఆ పత్రం దగ్గర మీ యొక్క వాలంటీర్ పేరు, అలాగే డబ్బులు ఎంత ఉన్నాయో మీ దగ్గర, మీకు ఎన్ని ఇళ్ళు ఉన్నాయో ఆ ఎన్ని ఇళ్ళకి మీరు ఇచ్చుకోవచ్చు. డబ్బులు అనేది మీరు తీసుకున్న దానికంటే కూడా, అంటే పేపర్లో మెన్షన్ చేసిన దానికంటే కూడా ఎక్కువ డబ్బులు కనుకుంటే మీకు ఖచ్చితంగా అయితే పనిష్మెంట్ చేస్తాము, మిమ్మల్ని ఆ జాబ్ నుంచి తొలగిస్తామనేసి మనకైతే తొలుత అప్డేట్స్ అయితే వచ్చాయి. కానీ తర్వాత ఇప్పుడు తాజాగా ఈసీ ఏం చెప్తుందంటే పెన్షన్తో పాటు ఇతర మనకు సంక్షేమ పథకాల నగదును వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయరాదు అని ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాల మేరకు పెన్షన్ పంపిణీకి సంబంధించిన విధి విధానాల త్వరలో అది మనకు విడుదల కావడం అయితే జరుగుతుందన్నమాట. ప్రస్తుతానికి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే ఆపారండి. సో ఎందుకు ఆపారంటే ప్రస్తుతానికి మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్ల ద్వారా వాలంటీర్ల ద్వారా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు కదా. సో ఈ యొక్క వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు ఈ యొక్క పెన్షన్లలో మనకు చూసుకున్నట్లయితే అది ఈసీ కేంద్ర ఎన్నికల సంఘం అయితే ఇది వ్యతిరేకమైన చర్య అండి. మీరు వాలంటీర్ల ద్వారా డబ్బులు పంచడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళ దగ్గర నుంచి ఫోన్లు అయితే మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి. వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు పంచకుండా మీరు ప్రత్యామ్నాయంగా పెన్షన్లు అయితే ఏదో ఒక రూపేణా పంపిణీ చేసుకోండి. సో ఎందుకంటే వాలంటీర్లు అంటే గవర్నమెంట్ సర్వెంట్స్ అనమాట. సో గవర్నమెంట్ సర్వెంట్స్ కాబట్టి గవర్నమెంట్కి సంబంధించినటువంటి అధికారుల్ని ఇప్పుడు ఎన్నికల సమయంలో ఏ యొక్క పనులకు కూడా వాడుకోకూడదు అనమాట. సో కాబట్టి గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఏ పనైన ఉద్యోగస్తులందరినీ కూడా కంపల్సరీ మనమైతే ఈ యొక్క ఎలక్షన్స్ టైంలో ఏ యొక్క స్కీముకి కానీ డబ్బులు పంచడానికి కానీ ఎలాంటి చర్యలు కూడా తీసుకోకూడదు. కాబట్టి మన యొక్క కేంద్ర కేంద్ర ఎన్నికల సంఘం అయితే ఏపీ రాష్ట్రానికి అయితే ఈ యొక్క షాకింగ్ న్యూస్ అయితే చెప్పింది. సో దీన్ని బట్టి మనకు తొలుత అయితే ఈ యొక్క పెన్షన్లు వచ్చేసి ఒకటో తేదీ నుంచి కాకుండా మూడో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. కానీ ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించినటువంటి ప్రత్యామ్నాయం ఎదురు ఎదురు అంటే ప్రత్యామ్నాయం కోసం కూడా అందరు ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే ఎలా పెన్షన్లు పంపిణీ చేయాలి, వాలంటీర్ల ద్వారా ఆపేయమని చెప్పేసి ఈసీ చెప్పింది. సో మరి ఎవరి ద్వారా పంపిణీ చేయాలి, ఎలా చేయాలి, సో ఎవరి దగ్గరన్నా అంటే మనుషుల్ని పెట్టుకొని చేయించవచ్చా? మనుషుల్ని పెట్టుకొని చేయించినా కానీ అందులో కూడా కొంచెం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయండి. ఊరికే పోయి డబ్బు పనిచేస్తే అతను పెన్షన్ పంపిణీ చేస్తున్నాడా లేకపోతే పార్టీ తరపున ప్రచారంగా డబ్బులు పంపిణీ చేస్తున్నారు. సో ఇలాంటి డౌట్స్ అన్నీ కూడా రైజ్ అవుతాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా క్యాలిక్యులేషన్ చేసుకొని మనకు ఈ నెల అనగా మార్చి నెల మూడో తేదీ నుంచి పెన్షన్ పంపిణీ స్టార్ట్ అవుతుంది. ఎట్టకేలకైతే పెన్షన్ అయితే ఆపేదైతే ఉండదు. ప్రస్తుతానికి ఈసీ అయితే వాలంటీర్ ద్వారా పంపిణీ మాత్రం ఆపమని చెప్పింది. మరి దానికోసం కొన్ని నియమ నిబంధనలు అనేటివి తీసుకొని అన్ని కొన్ని కొత్త రూల్స్ అనేది ప్రవేశపెట్టుకొని మరి వాలంటీర్ ద్వారా పంపిణీ చేస్తారా లేకపోతే మనకు సచివాలయాల్లో పంపిణీ చేస్తారా, సో లేదంటే అంటే సచివాలయ దగ్గరికి వెళ్ళి వెళ్ళి తీసుకోవడం ఇలాంటివి ఏమన్నా చేయడం జరుగుతుందా అనే దానికి సంబంధించిన పూర్తి విధి విధానాలన్నీ కూడా మనకు ఈరోజు, రేపు, ఎల్లుండి మనకు మూడు రోజుల పాటు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క ప్రత్యామ్నాయాలన్నింటినీ కూడా వాళ్ళు ఒక పరిగణలోకి తీసుకొని తర్వాత మనకు నేరుగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే స్టార్ట్ చేస్తారండి. మ్యాక్సిమం మనకు పెన్షన్ల పంపిణీ వచ్చేసి మూడో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికి కూడా మూడు వేల రూపాయల పెన్షను, ఎవరైతే ఈ యొక్క ఒంటరి మహిళ సామాజిక వితంతు పెన్షన్లు ఉంటాయి కదా, సో ఈ యొక్క పెన్షన్ తీసుకుంటుంటారో వాళ్ళందరికీ కూడా మూడు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుందండి. సో ఎవరైతే హ్యాండిక్యాప్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా <clears throat> మూడు వేల రూపాయల పెన్షన్ ఉంది, కానీ ఇంకా దీన్ని పెంచుతారన్నమాట. సో మూడు వేల రూపాయల పెన్షన్ కాస్త వితంతువులకు ఇచ్చే పెన్షన్ నాలుగు వేలకి, అలాగే హ్యాండిక్యాప్స్కి ఇచ్చే పెన్షన్ని ఐదు వేలు లేదా ఆరు వేల రూపాయలకి చేసే అవకాశం అయితే ఉందండి. త్వరలో దీనికి సంబంధించి కూడా మనకు మేనిఫెస్టోలో మెన్షన్ చేస్తారు. సో అప్డేట్ అనేది వచ్చిన వెంటనే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మొత్తం మీద ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఆ లబ్ధిదారులందరికీ కూడా రేపు పెన్షన్ అమౌంట్ అయితే విత్డ్రా చేసుకుంటారనమాట. ఎందుకంటే మనకు ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ కాబట్టి మనకు బ్యాంక్స్ అయితే రన్నింగ్లో లేవన్నమాట. సో నిన్న రన్నింగ్లో లేదు బ్యాంకు. సో ఈరోజు సండే, సో ఈరోజు కూడా బ్యాంక్ అయితే ఉండదు. సో రేపు వచ్చేసి మనకు సోమవారం ఉంటుంది. సో ఈ విధంగా మనకు బ్యాంకులు కూడా అయితే రన్నింగ్లో ఉండవు కాబట్టి పెన్షన్ అమౌంట్ ఇంకా చేతికి అందలేదు. రేపు పెన్షన్ అమౌంట్ అనేది విత్డ్రా చేసుకొని ఎల్లుండంతా కూడా డిస్పాచ్ చేసుకొని తర్వాత అంటే మూడో తేదీ నుంచి అందరికీ కూడా ఆ యొక్క గ్రామ వార్డు వాలంటీర్ల ద్వారా పంపిణీ చేస్తారా, లేకపోతే గ్రామ వార్డు వాల వాలంటీర్లు కాకుండా సచివాలయాల్లో ఈ యొక్క పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తారా, ప్రత్యామ్నాయంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా తీసుకుంటుందా, లేక ఈసీ చేత పర్మిషన్ ఇప్పించుకొని వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పంపిణీ చేస్తుందా? సో ఈ విషయాలు అయితే మనం చూడాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఈసీ నుంచి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ అయితే ఇదేనండి. ఈ యొక్క అప్డేట్ కనుక మీకు ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ అనేటివి పెన్షన్లకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.